హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మంత్రి కొండా సురేఖ యూటర్న్, తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటన. రాజకీయ సినీ వర్గాలలో దుమారం రేపిన మంత్రి వ్యాఖ్యలు. తన వ్యాఖ్యలను ఉద్దేశం సమంత మనోభావాలను దెబ్బతీయడం కాదన్న మంత్రి. అనుడెందుకాక సురేఖాక అనుడెందుకు, మళ్ళీ క్షమాపణలు చెప్పుడెందుకు? సమంతను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టు కాదన్న కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేసినారు, మళ్ళీ ఇప్పుడు ఆ సమంతాన్ని దాంట్లో ఉద్దేశిస్తున్నట్టు మాట్లాడతలేను అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఎందుకు అదంతా మాట్లాడేందుకు, క్షమాపణలు చెప్పడెందుకు, కోర్టు మెట్లు ఎక్కుడెందుకు? నాగార్జున ఏమో పోయి పరువు నష్టం దావా నాగార్జున వేసాడు. ఖాళీ ఎందుకు ఇది పత్రికలల్లా సోషల్ మీడియాలల్లా హైలైట్ అవ్వడు, ఉన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసుడు. నాగ చైతన్య సమంత విడాకుల విషయంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇటు రాజకీయ వర్గాలతో పాటు అటు సినీ పరిశ్రమలోనూ దుమారం రేపిన విషయం తెలిసిందే. ఆ సమంత విడాకులు తీసుకొని ఆమె బాధలు ఆమెనే ఉన్నది. ఊక ఆమెని న్యూస్లకు రాగితే ఆమె మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకు ఆడపిల్లను ఊకే న్యూస్లకు వార్తలలో పట్టుకోవచ్చు. దీంతో మంత్రి వ్యాఖ్యలను అందరూ ముక్త కంఠంతో ఖండించారు. దీంతో తాజాగా కొండా సురేఖ స్పందించారు. తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడం మాత్రమేనని అన్నారు. కానీ సమంత మనోభావాలను దెబ్బతీయ తీయ తీయడం కాదని స్పష్టం చేశారు. ఆ స్వయం శక్తితో ఆమె ఎదిగిన తీరు తనకు ఆదర్శమని సురేఖ అన్నారు. తన వ్యాఖ్యల పట్ల సమంత కానీ ఆమె ఫ్యాన్స్ కానీ మనస్తాపానికి గురవుతున్నట్లయితే బేషరతుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నట్లు మంత్రి తెలిపారు. ఊక పంచాయతీలు పెట్టుకోకూడదు, మంచిగా ఉండరు నిమ్మలంగా, దసరా వస్తుంది, ఊక పంచాయతీలు ఎందుకాక, అందరు నిమ్మలంగా సంతోషంగా ఉంటే బాగుంటుంది. కేటీఆర్ సబితా ఇంద్రారెడ్డి కేవీపీ ఫామ్ హౌస్లను కూల్చవద్దా రేవంత్? ఫామ్ హౌస్లు కూల్చుతామని పేదలను అడ్డు పెట్టుకొని ధర్నా చేస్తున్నారని విమర్శ. మూసీని అడ్డు పెట్టుకొని ఎంతకాలం బతుకుతారని సీఎం నిలదీత. ఇప్పుడు పేదలను ఎట్లా కూల ఇల్లులు కూలగొట్టలేదా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు పేదోళ్ళ ఇల్లు కూలగొట్టినారు నాయకులు ఉన్నారని, మన నాయకులు ఎందుకు కూలగొట్టలేరు? కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళ ఫామ్ హౌస్లు ఫామ్ హౌస్లు కావా, ఇల్లీగల్ కావా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో లేవా? పేదలను కూలగొట్టినేమో ప్రశ్నించడానికి ఎవరు ఉండరు. ఇక పోలీసు బందోబస్తు పెట్టి వాళ్ళందరూ పంపించేసి కూలగొడుతున్నారు. మరి నా లీడర్లే ఎందుకు కూలగొడతలేరు? చెరువులలో కట్టినటువంటి కాలేజీలు ఎందుకు కూలగొడతలేరు? మల్లారెడ్డి కాలేజీలు ఏమైనాయి, పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలు ఏమైనాయి, ఓవైసీ కాలేజీలు ఏమైనాయి? చెర్లలో లేవా? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో గవర్నమెంట్ జాగాలలో కబ్జాలు చేసి కట్టారు. కేటీఆర్, హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, కేవీపీ రామచంద్రరావుకు చెందిన ఫామ్ హౌస్లు కూల్చవద్దా అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ బలిసినోళ్ల డ్రైనేజీ మొత్తం ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లలో కలుస్తోందని, ఆ నీటి ఆ నీటిని ఇప్పుడు హైదరాబాద్ నగర ప్రజలు తాగాలా అని ప్రశ్నించారు. మూసిని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారు, మీ భరతం పడటం ఖాయమని హెచ్చరించారు. అధికారం కోల్పోయాక బీఆర్ఎస్ నేతలు విచక్షణ లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామని, డిసెంబర్లోపు మరో ముప్పై వేల మందికి ఇస్తామన్నారు. హైదరాబాద్ లో ట్రాఫిక్ వరద సమస్య పరిష్కరించేందుకు తాము చర్యలు చేపడుతుంటే బావా బామ్మర్ది తమపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కిరాయి మనుషులతో వారు చేసే హడావుడిని ప్రజలు గమ గమనిస్తున్నారని, రాష్ట్రాన్ని దోచుకున్న నిధులు పదిహేను వందల కోట్లు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయని, వాటి నుంచి ఐదు వందల కోట్లు మూసి పరివాహక ప్రాంతం పేద ప్రజలకు పంచిపెట్టాలని బీఆర్ఎస్ డిమాండ్ చేశారు. ఖచ్చితంగా మరి ఇస్తే ఏమైతుంది, నాయకులందరూ దయదలిచి మన ఉన్నటువంటి ఆ మూసి నిర్వాసితులకి ఇస్తే ఏమవుతుంది? మీ వంతుగా ఒక ఐదు వందలు ఇవ్వండి, ప్రజలకి అక్కడికి వస్తాయి కదా, నిరుపేదలకి. తలా ఒక నిరుపేదోనికి ఇరవై ఐదు వేలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నామని చెప్పినారు, మీరు కూడా ఒక తలా ఇరవై ఐదు వేలు ఇవ్వండి. ఒక ఐదు వందల కోట్లు ఇస్తే ఎవరైతే కోల్పోతున్నా వాళ్ళకి ఆసరాగా బాసటగా నాయకుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా మాకు సపోర్ట్ చేసినారని వాళ్ళు కూడా చెప్పుకుంటారు కదా. హైడ్రా విషయంపై అసెంబ్లీలో చర్చ జరిగిన విషయం మర్చిపోయారా అని ప్రశ్నించారు. ఆ రోజు సూచనలు ఎందుకు చేయలేదని నిలదీశారు. ఇప్పటికైనా ప్రత్యామ్నాయం చెప్పాలని వినేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. సో ఎట్టకేలకు మరి ఆ ఈ విధంగా నిన్న రేవంత్ రెడ్డి గారు ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. హైడ్రాను అడ్డుకునేందుకు మరి ఈనాడు రాజకీయ నాయకులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఆ రాజకీయ నాయకులే కొంతమంది దౌర్జన్యంగా ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ చేసి పేదోళ్ళకు అమ్మినారు కాబట్టి పేదోళ్ళను అడ్డు పెట్టుకొని హైడ్రాను ఆపేటటువంటి కార్యాచరణ చేస్తున్నారు. కానీ ఎట్టకేలకు మేము హైడ్రాని ఆపేదే లేదు, ఇంకా గట్టి బందోబస్తు చేస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒక ఐదు వందల కోట్లు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇమ్మని చెప్తున్నాడు. మరి ఇస్తారా ఇయ్యరా చూడాలి. ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉందో చూసుకోవాలి. కొండా సురేఖకు కేటీఆర్ లీగల్ నోటీసులు. హీరోయిన్లను ఉద్దేశిస్తూ కేటీఆర్ పై కొండా సురేఖ తీవ్ర వ్యాఖ్యలు. తన గౌరవానికి భంగం కలిగించేలా సురేఖ అబద్ధాలు మాట్లాడారన్న కేటీఆర్ క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరిక. నాగార్జున వేసిండు నువ్వు కూడా రాదు, ఓకే ఎందుకు అని ఆవిడెందుకు, ఓకే మీదే మీదే చర్చ ఉండాలి ఇక్కడ. కానీ ప్రజల ఏదైనా నిరుపేదం గురించి చేసిరా, నిరుపేదం కష్టాల గురించి చేసినారా? ఈనాడు వీళ్ళదే చర్చ జరిగే విధంగానే వీళ్ళు సృష్టించుకుంటారు అనమాట. తెలంగాణలో మేమే వైరల్ కావాలి, మాదే ప్రజెంటేషన్ ఉండాలి అన్ని పత్రికలలో. పరువు నష్ట దావం వేసుకోరు, ఏమన్నా కొట్లాడుకోరు. ఢిల్లీలో రెండు వేల కోట్ల విలువైన కొకైన్ సీజ్. అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ ముఠా గుట్టురట్టు. ఐదు వందల కిలోల కొకైన్ ను స్వాధీనం చేసుకున్న ఢిల్లీ పోలీసులు. నలుగురు నిందితులు అరెస్ట్. దేశ రాజధాని నగరం ఢిల్లీలో భారీ మొత్తంలో డ్రగ్స్ పట్టుబడటం కలకలం సృష్టించింది. ఓ అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ ముఠా నుంచి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు వందల కిలోల కొకైన్ను ఢిల్లీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి నలుగురు నిందితులను ఢిల్లీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కా సమాచారంతో పోలీస్ స్పెషల్ సెల్ బృందం దక్షిణ ఢిల్లీలో సోదాలు చేపట్టింది. ఈ తనిఖీలో నలుగురు వ్యక్తుల నుంచి ఐదు వందల అరవై కిలోలకు పైగా కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. చూడాలి, ఈనాడు ఇట్లా దుర్మార్గులు యువతకి ఈ కొకైన్ ని డ్రగ్స్ ని అలవాటు చేస్తున్నారు. యూత్ పిల్లలకి వాళ్ళని ఒక గ్యాంగ్ లాగా ఏర్పాటు చేసి మళ్ళీ వాళ్ళతో సప్లై చేస్తారు, వాళ్ళతో టీంని ఏర్పాటు చేపిస్తారు. సో దయచేసి యువత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. మీరే కొండా సురేఖను రెచ్చగొట్టి తన్నించుకున్నారు, కేటీఆర్ పై జగ్గారెడ్డి ఆగ్రహం. కొండా సురేఖతో కొట్లాడటం అంత సులభం కాదన్న జగ్గారెడ్డి సోషల్ మీడియాను కంట్రోల్ చేయకపోవడం బీఆర్ఎస్ తప్పేనని వ్యాఖ్య. కొండా విషయంలో పుండు మీద కారం చల్లినట్లు కేటీఆర్ మాట్లాడారని విమర్శ. అదే విమర్శలు దారి తీసుకుంటే రాజకీయాలు చర్చనీయాంశంగా మారితే పెద్దగా అవుతుంటుంది పంచాయతీ. ఈనాడు విమర్శలకి తావు ఇవ్వకుండా ఆ మంచి రాజకీయ విలువలను కాపాడుకోవాలంటే ఎథిక్స్ ఫాలో కావాలి. సో ఈనాడు విమర్శలకు దారి తీసకుండా అది ఇంత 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 పెద్దగా అవుతుంటుంది. ఇంట్లో ఉన్న కొండా సురేఖను రెచ్చగొట్టి మీరే తన్నించుకున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. కొండా సురేఖతో కొట్లాడటం అంత సులభం కాదన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో పదేళ్లు ప్రభుత్వంలో ఉన్న కేటీఆర్ పెద్దరికంగా వ్యవహరించాల్సి ఉందన్నారు. ఆ పార్టీకి చెందిన సోషల్ మీడియాను కంట్రోల్ చేయకపోవడం తప్పే అన్నారు. ఆ తర్వాత పుండు మీద కారం చల్లినట్లు కేటీఆర్ మాట్లాడారని విమర్శించారు. విమర్శలకు తావివ్వకుండా కంట్రోల్ ఉంటే బాగుంటది నాడు రాజకీయాలు. కొండా సురేఖ మంత్రి పదవికి అనర్హురాలు ఆర్ఎస్పీ. అవును, నువ్వు కూడా బాగా మాట్లాడినావు కదన్నా, గడిలో గోడలు బద్దలు కొడతాం, గడి గోడలు కూల్స్తామని నువ్వే పోయి గడిలో పడుతీవి. ఏం చెప్తున్నావు ఇంకా? ఆమె చేసిన వ్యాఖ్యల మీద లీగల్ ముందుకు వెళ్తాం. కొండా సురేఖ బేషరతుగా క్షమాపణ, కార్యకర్తలందరినీ ఆగం చేసినావు, నాయకులని బి బీఎస్పీ బీఎస్పీ అని చెప్పి లేపినావు, నువ్వే పోయి బీఆర్ఎస్ లో జాయిన్ అయిపోయినావు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొండా సురేఖ మంత్రి పదవికి అనర్హురాలు అన్నారు. ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్ గా ముందుకు వెల్ ఆమె చేసిన వ్యాఖ్యలపై లీగల్ గా ముందుకు వెళ్తామన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా చెప్తా చెప్పింది ఆల్రెడీ క్షమాపణ చెప్పింది, వెనక్కి తీసుకుంటున్నానట్టు ఇంకా ఎందుకు. తాము సినిమా వాళ్ళను ద్వేషించడం లేదు, సందర్భాన్ని బట్టి సినిమా వాళ్ళపై మాట్లాడతాము. మంత్రి సీతక్క ఎవరి ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్లకు ఉందంటున్న సీతక్క ఆ పని కట్టుకొని తాము సినిమా వాళ్ళ గురించి మాట్లాడలేదని వెల్లడి. విడాకుల వ్యక్తిగత విషయం కొండా సురేఖ వ్యాఖ్యలపై సమంత స్పందన. విడాకుల విషయంలో రాజకీయ ప్రమేయం లేదని వ్యాఖ్య. తన పేరును రాజకీయాలకు దూరంగా ఉంచాలని విన్నపం. తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై సినీ నటి సమంత స్పందించారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆమె స్పందిస్తూ తన విడాకులు తన వ్యక్తిగత విషయమని, దాని గురించి ఎవరు ఊహాగానాలు చేయవద్దని, ఆమెను ఊక ఊహించుకొని ఆడపిల్లని హీరోయిన్ ఎందుకు లాగడం, ఆమె విడాకులు తీసుకొని ఆమె బాధలు ఉన్నది. దయచేసి ఇవన్నీ విమర్శలు పక్కకు పెట్టి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల విషయాలు, తెలంగాణ నిరుపేదల బతుకులు మార్చే విధంగా ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఈనాడు ఏదో ఒకటి ముందుకు తీసుకొని దీన్ని ముందుకు తీసుకొచ్చి లొల్లి పంచాయతీ పెట్టుకుంటూ వస్తే కరెక్ట్ కాదు. కొండా సురేఖ క్షమాపణ చెప్పాలి. కేటీఆర్ పై సంచలన ఆరోపణలు చేసిన కొండా సురేఖ. కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించిన హరీష్ రావు. మార్గరెట్ దాచర్ కోర్టును కోర్టును జత చేసిన హరీష్ రావు. ఇక రెచ్చగొట్టుడు ఎందుకు హరీష్ అన్న, ఊకే గమ్మునుండరు, ఇక పండుగ వస్తుంది, ఆ పండుగలా బిజీ బిజీ ఉంటారు, ఈ లొల్లిలు పంచాయతీలు పెట్టుకోకుండా ఎందుకు, సంతోషంగా ఉంటే అయిపోతుంది. ఈనాడు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలో వాళ్ళు ఉన్నారు, లొల్లిలు పంచాయతీలు పెట్టుకుంటే కాదు, ప్రజల గురించి తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచిస్తే బాగుంటుంది. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.